హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నానండి. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. చాలా మంచి ఇల్లు, అది ప్రతి ఒక్కరూ కూడా ఈజీగా కొనుక్కోవడానికి అందుబాటులో ఉన్న రేట్లో, అందులోని 180 గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగిందండి. చాలా మంచి రేట్లో అయితే అందుబాటు ధరలో అయితే దొరుకుతుందండి. మరి ముఖ్యంగా డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారండి. డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారండి. చూడండి, చాలా బాగుంటుంది లోపల ఇంటీరియర్ కానీ, అలాగే ఇంటిలో ఉన్న గదులు కానీ, అలాగే బాత్రూములు కానీ, హాలు కానీ, అలాగే దేవుడు గది పూజా మందిర్ కానీ అన్ని కూడా చాలా అద్భుతంగా కట్టడం జరిగింది. 100కి 200% వాస్తు మాత్రం చాలా బాగుందండి. అలాగే ఇది మెయిన్ ఫేసింగ్ వచ్చేసరికి East ఫేసింగ్ అండి. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి. బయట ఈ రోడ్డు వచ్చేసరికి మాత్రం 40 అడుగుల రోడ్డు అండి. ఎందుకంటే ఇది కుడా లేఅవుట్ అండి. 40 అడుగుల రోడ్డు, డ్రైనేజ్ సదుపాయం ఉంది. అలాగే ఎలక్ట్రికల్ పవర్ లైన్ కూడా ఉందండి. అది 3 ఫేస్ లైను. మరి ముఖ్యంగా ఇది ఎక్కడ ఉంది అనేసి కూడా నేను మీకు తెలియజేస్తానండి. ఇది రామేశ్వరం గంగనాపల్లికి మధ్యలో ఈ లేఅవుట్ అయితే ఉందండి. మెయిన్ రోడ్కి కేవలం నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే మెయిన్ రోడ్డుకి అయితే ఉందండి. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. మరి ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే మనకి ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా అండి. కాకినాడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసరికి జస్ట్ ఎంతో కాదండి, 3 కిలోమీటర్ల దూరంలోనే కలెక్టర్ ఆఫీస్ ఉంది. అలాగే బాగా ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా అండి. ఈ మధ్య కాలంలోనే NH 216 అనే పెద్ద బైపాస్ రోడ్డు కూడా ఉంది. ఆ బైపాస్ రోడ్డుకి ఎంతో దూరం కాదండి, జస్ట్ ఒక అర కిలోమీటర్లో బైపాస్ రోడ్డు కూడా అందుబాటులో ఉందండి. అలాగే ఇప్పుడు మన ఇల్లు లోపలికి వచ్చేసాం కాబట్టి చూడండి, ఇంటి చుట్టూ కూడా ఇలాంటి స్పేస్ చుట్టూ ఉంటుందండి. అలాగే ఓన్లీ కామన్ గా ఒక బాత్రూమ్ ఒకటి అవుట్ సైడ్ ఇవ్వడం జరిగిందండి. చూడండి, కామన్ గా ఒక అవుట్ సైడ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే మంచి ప్రైమ్ లొకేషన్ లో అయితే ఇల్లు దొరకడం నిజంగా అదృష్టం అనేసి చెప్తానండి. ఈ బిల్డింగ్ కట్టిన బిల్డర్ గారు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి, చాలా బాగా కడతారండి. ఈ బిల్డింగ్ కట్టిన బిల్డర్ గారు చాలా అద్భుతంగా వర్క్ అయితే చేస్తారండి. తన సొంత ఇంటిని ఎలా కట్టుకుంటారో అంత అద్భుతంగా కట్టుకుంటారండి, అంతకు మించి కట్టుకుంటారండి, కడతారండి బిల్డింగ్లు. అంత బాగుంటుంది. బిల్డింగ్ క్వాలిటీ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఈ వీడియోలో చూసిన వెంటనే బిల్డింగ్ చూడడానికి మీరు ప్రత్యేకంగా ఖచ్చితంగా ఇది డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఆయనకి మీరు కాల్ చేస్తారండి. కాల్ చేసి వెళ్ళి చూస్తారండి ఖచ్చితంగా. అంత బాగుంటుందండి. చాలా క్వాలిటీగా కట్టిన బిల్డింగు, ఎక్కడా కాంప్రమైజ్ లేకుండా కట్టిన బిల్డింగ్ అండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. ఎంట్రన్స్ సింహద్వారం వచ్చేసరికి East ఫేసింగ్ సింహద్వారం అండి. ఎంట్రన్స్ East ఫేసింగ్ సింహద్వారం అండి. ఇదంతా చూడండి, అది టేక్వుడ్ డోర్ అండి. అదంతా మొత్తం ఎంట్రన్స్ డోర్ వచ్చేసరికి టేక్వుడ్ డోర్ అండి. చూడండి, కింద నుంచి పై వరకు మెట్లు కూడా ఇంకా పెయింటింగ్స్ వేయవలసి ఉంది. ఇంకా చిన్న చిన్న వర్క్లు అయితే చేస్తున్నారండి. అది జస్ట్ ఎంతో కాదండి, ఒక 5 to 10 days మాత్రమే ఉంటుంది. చిన్న చిన్న పనులు చేస్తున్నారు. అలాగే పై సీలింగ్ వచ్చేసరికి పీవీసీ సీలింగ్ చేయడం జరిగిందండి. లైటింగ్స్ కూడా మంచి కలర్ఫుల్ లైటింగ్స్ కూడా వేయడం జరిగింది ఈ సీలింగ్ కి. అలాగే సింహద్వారం నుంచి మనం లోపలికి వెళ్దాము. ఇది East ఫేసింగ్ ఇల్లు, East ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. అది ఫేసింగ్ East. 180 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టారు. ఇప్పుడు మనం లోపలికి వచ్చేసామండి. లోపల కూడా చాలా క్లియర్ గా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. లోపల ఇంటీరియర్ ఎలా తయారు చేశారు ఏంటి అనేది కూడా క్లియర్ గా నేను మీకు చూపించడం జరుగుతుందండి. మీ కళ్ళతో మీరు చూడండి. అలాగే లైవ్ లో చూడాలి అనేసి అనుకుంటే వెంటనే కాల్ చేసి లైవ్ లో చూడడానికి వెళ్ళండి అండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే డిస్క్రిప్షన్ లో ఓనర్ గారి నెంబర్ ఇస్తాము, ప్లస్ వీడియోలో స్క్రోల్ అవుతుంది కూడానండి. అది కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. చూడండి, ఇదంతా హాల్ అండి. హాల్ చూడండి ఎంత విశాలమైన హాల్. 180 గజాల్లో ఇల్లు అంటే ఎంత పెద్ద ఇల్లు ఉంటుందో మీరు క్లియర్ గా ఒకసారి చూడండి అండి. అలాగే హాల్ చాలా పెద్దదండి. సరిపడంతగా పూజా మందిర్ కూడా ఇవ్వడం జరిగిందండి. అది కూడా ఒకసారి మీ కళ్ళతో మీరు చూడండి. మీ సొంత ఇంటి కళ మీరు నెరవేర్చుకోవాలి అనేసి అంటే ఈ ఇంటితోనే మీరు నెరవేర్చుకుంటారనేసి నేను చెప్తున్నానండి. చాలా బాగా కట్టారు, చాలా క్వాలిటీగా కట్టారు. మీ కళ్ళతో మీరే ఇప్పుడు చూస్తున్నారు. లైవ్ లో చూసే వాళ్ళు వెంటనే మీ సొంతం చేసుకుంటారండి. మీ సొంత ఇంటి కళ మీరు వెంటనే నెరవేర్చేసుకుంటారండి. అంత బాగా కట్టడం జరిగింది. ఫ్రెండ్స్, నేను ఒక విషయం ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే అది కూడా నేను మీకు వివరిస్తానండి. పైన పాల్ సీలింగ్ చూడండి. ఒక్కొక్క స్పేస్ లో అంటే బెడ్రూమ్ లో కానీ, హాల్లో కానీ, అలాగే కిచెన్ లో కానీ fall ceiling different different styles లో అయితే ఫాల్ సీలింగ్స్ చేయడం జరిగిందండి. చూడండి, ఈ స్పేస్ వచ్చేసరికి డైనింగ్ హాల్ స్పేస్ అండి ఇది. చూడండి ఎంత విశాలంగా ఉందో. అలాగే ఇప్పుడు మనం పూజా మందిర్కి వచ్చామండి. పూజా మందిర్ కూడా ప్రతి గుమ్మాలు కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ తో గ్రానైట్ గుమ్మాలు వేయడం జరిగిందండి. పూజా మందిర్ ఇంత పెద్ద పూజా మందిర్ ఇవ్వడం నిజంగా చాలా బెస్ట్ అనేసి నేను చెప్తున్నానండి. ఈ పూజా మందిర్లో వాల్ టైల్స్ చూడండి, మంచి డిజైన్ అయితే తయారు చేయడం జరిగింది. దీంట్లో కూడా వెంటిలేషన్ బాగుంది. పైన కూడా పాల్ సీలింగ్ చేశారండి. చూడండి, ఈ మందిర్ వచ్చేసరికి ఇంత స్పేస్ తో ఇవ్వడం నిజంగా మనకి చాలా ఎక్సలెంట్ అనేసి నేను మీకు వివరిస్తున్నాను. ఇప్పుడు మనం కిచెన్కి వచ్చేసాము. కిచెన్ కూడా చూడండి ఎంత ఓపెన్ కిచెన్ గా కనిపిస్తుందో, ఎంత విశాలంగా కనిపిస్తుందో ఒకసారి మీ కళ్ళతో మీరు చూడండి. ఆ కిచెన్ లో బ్లాక్ టాప్ మొత్తం అంత గ్రానైట్ అండి. అలాగే వాల్ టైల్స్ కూడా వేశారు కిచెన్ లో, అది కూడా ఒకసారి మీరు చూడండి. అలాగే కిచెన్ కి వెంటిలేషన్ కూడా ఎలా ఉంది అనేది కూడా ఒకసారి మీరు చూడండి అండి ప్లీజ్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ప్రతి కిటికీకి కానీ ప్రతి గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలే, గ్రానైట్ ఫ్రేమ్సే వేశారండి. అలాగే పీవీసీ విండోస్ అండి. ప్రతి విండో కానీ అన్ని కూడా పీవీసీ విండోసే. మస్కిటోస్ కానీ ఎలాంటి డస్ట్ ఏమీ రాకుండా పీవీసీ విండోస్ మెష్ తో పాటు ఉన్నాయండి. పైన కిచెన్ పైన పాల్ సీలింగ్ కూడా బాగుందండి, బాగా తయారు చేశారు. ఓవర్ లుకింగ్ లేకుండా ఉన్నదండి. నిజంగా చెప్పాలంటే డిజైన్ పరంగా చాలా ఎక్సలెంట్ గా తయారు చేశారండి. అలాగే ఇంకొక విషయం కూడా నేను మీకు తెలియజేయాలండి. ఏంటంటే ఈ ఏరియాకి వచ్చేసరికి మనకి అన్ని అందుబాటులో ఉంటాయండి. మనకి కూరగాయలు కావాలంటే ఈజీగా నడుచుకుని వెళ్ళిపోయి కూరగాయలు తెచ్చుకోవచ్చండి. అలాగే మనకి రైతు బజార్లు బాగా దగ్గరండి. అలాగే పిల్లల స్కూల్స్కి కానీ కాలేజెస్కి కానీ జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయి హాయిగా బస్సులు ఎక్కచ్చండి. అంత ఈజీగా ఉన్న ఏరియాలోనే ఈ బిల్డింగ్ కట్టడం నిజంగా, ఈ బిల్డింగ్ దొరకడం కూడా నిజంగా అదృష్టం అనేసి చెప్తామండి. అలాగే ఇది 2 గదులు 2 అటాచ్డ్ బాత్రూములు కదండి. అలాగే ఫస్ట్ ఒక మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఆ మాస్టర్ బెడ్రూమ్ లోకి లోపలికి వెళ్తున్నాము చూడండి. ఆ డోర్ కూడా వాటర్ ప్రూఫ్ డోరు, మంచి డోర్ అండి. చాలా క్వాలిటీ మెటీరియల్ వాడడం నిజంగా అదృష్టమే అండి. చాలా వరకు కూడా ఈ కాకినాడలో చాలా వరకు కూడా చాలా బాగా కడుతున్నారండి బిల్డింగ్స్. చాలా ఎక్సలెంట్ గా కడుతున్నారు, క్వాలిటీతో కడుతున్నారండి బిల్డింగ్స్ అన్ని కూడా. అందులో ఈ బిల్డింగ్ ఒకటి అంత బాగా కడుతున్న ఈ బిల్డర్ గారు చాలా బిల్డింగ్లు అయితే కట్టడం జరిగిందండి. అన్ని కూడా లైవ్ లోనే వెంటనే అమ్ముడైపోయే బిల్డింగ్లే కడుతున్నారండి. అలాంటి ఈ బిల్డింగ్ నిజంగా చెప్పాలంటే చాలా బాగా కట్టడం జరిగిన బిల్డింగ్ ని మనం ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చాం కాబట్టి ఇంత పెద్ద విశాలమైన మాస్టర్ బెడ్రూమ్ ని మీ కళ్ళతో మీరు చూస్తున్నారు చూడండి. దానికి వెంటిలేషన్ కూడా ఎలా ఉంది అనేది కూడా చూడండి. అలాగే పైన పాల్ సీలింగ్ ఎలా ఉంది, ఈ బెడ్రూమ్ సైజ్ కూడా ఎంత విశాలంగా ఉందో కూడా చూడండి. అలాగే ఈ బెడ్రూమ్ కి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఆ బాత్రూమ్ కూడా ఎంత విశాలంగా ఉందో కూడా మీరు మీ కళ్ళతో చూడండి అండి. అంత మీకు చూపిస్తున్నాను. మీరు చూసిన వెంటనే మాత్రం మీ బిల్డింగ్ని మీరు సొంతం చేసుకోవడానికి, ఈ ఏరియాలో మీరు ఇల్లు కొనుక్కొని మీ సొంత ఇంటి కల మీరు నెరవేర్చుకోవడానికి, మీ ఇల్లు మీరు చూడడానికి మీరు వెంటనే సంప్రదించండి. డైరెక్ట్ ఓనరే అండి, మధ్యవర్తి ఎవరూ లేరండి. మధ్యవర్తి ఎవరూ లేరు కాబట్టి మీకు చాలా వరకు కూడా మిగులుతుందండి. అది నేను మీకు క్లుప్తంగా వివరిస్తున్నాను. ఒకసారి ఇంకొకటి ఏంటంటే మనం రెండో బెడ్రూమ్ కూడా చూస్తున్నాము. ఆ బెడ్రూమ్కి ఈ బెడ్రూమ్కి కూడా చాలా చాలా జస్ట్ స్మాల్ డిఫరెన్స్తో ఈ బెడ్రూమ్ కూడా ఉందండి. ఇది కూడా చాలా విశాలమైన బెడ్రూము. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఎంత వరకు నేను మీకు చూపించాలో అంతవరకు క్లియర్గా అంత బిల్డింగ్ అంతా నేను చూపించడం జరిగిందండి. అంత బాగుంది, అంత ఎక్సలెంట్గా ఉంది కాబట్టి ఈ బిల్డింగ్ నేను వీడియో తీయడం జరిగిందండి. మనం రెండో బెడ్రూమ్ కూడా ఇప్పుడు చూస్తున్నామండి. అది కూడా వెంటిలేషన్ ఎలాగుంది, అలాగే బెడ్రూమ్ సైజ్ కూడా ఎలాగుంది, అది కూడా మొత్తం పైన పాల్ సీలింగ్ ఎలా ఉంది అనేది కూడా క్లియర్ గా మీరు చూడండి అండి మీ కళ్ళతో. అలాగే మన కాకినాడ కలెక్టర్ ఆఫీస్కి ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియాలోనే ఈ బిల్డింగ్ ఉంది. అలాగే కొత్తగా వేసిన హైవే రోడ్డుకి ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఉంది. స్కూల్స్కి, కాలేజెస్కి అన్నిటికి అన్ని సదుపాయాలు దొరికే ఏరియాలోనే ఈ బిల్డింగ్ ఉంది. అందుకనేసి వెంటనే ఈ బిల్డింగ్ చూసిన వెంటనే డైరెక్ట్ ఓనర్ గారిని ఇంకా వివరాలు తెలుసుకోవడానికి కాల్ చేయండి. అలాగే ఇప్పటి వరకు ఈ వీడియో చూస్తున్నందుకు thank you so much అండి. చూడండి, ఇప్పుడు రెండో బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము. అది కూడా ఎంత ఎక్సలెంట్ గా ఎంత విశాలంగా ఉందో మీరు క్లియర్ గా చూడండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ అందమైన ఇంటిని మీ ముందుకు తీసుకొచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నానండి. East ఫేసింగ్ 180 గజాల్లో కట్టారు. అది కూడా అప్రూవ్డ్ లేఅవుట్ లో కట్టారు. 40 అడుగుల రోడ్లు, డ్రైనేజ్ సదుపాయాలు, అన్ని సదుపాయాలు ఉన్నాయి కాబట్టి అలాగే ఒకే ఒక్క హెల్ప్ చేసి పెట్టండి, ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి, దయచేసి మర్చిపోవద్దు. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన మీ స్నేహితులకి కానీ అలాగే మీ బంధువులకి కానీ ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి మంచి ఇంటిని మాత్రం వాళ్ళు మిస్ చేసుకోకుండా కొనుక్కుంటారండి. అలాగే నచ్చుతుంది ఖచ్చితంగా, నచ్చిందంటే వెంటనే కొనుక్కుంటారండి. అలాగే అవుట్ సైడ్ ఎలివేషన్ కూడా చాలా అద్భుతంగా తయారు చేయడం జరిగింది. చాలా బాగా కట్టారండి ఇల్లు, చాలా క్వాలిటీగా కట్టారు. 100కి 200% వాస్తు కూడా చాలా బాగుంది. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మాత్రం మీ స్నేహితులకు పంపించడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు పైకి వచ్చాం టెర్రస్ మీదకి. పైన కూడా ఒకసారి మీరు క్లియర్ గా చూడండి, ఎన్ని పిల్లర్స్ తో ఈ బిల్డింగ్ కట్టారు అనేది కూడా మీరు క్లియర్ గా మీకు చూపించడం జరుగుతుంది, చూడండి. అలాగే చుట్టుపక్కల ఇల్లులు ఎలా ఉన్నాయి అనేది కూడా చూడండి. అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఇండివిజువల్ బిల్డింగ్స్ ఉన్నాయి, G+1 లాంటి గ్రూప్ హౌస్లు ఉన్నాయి. మంచి క్లాస్ ఏరియాలో ఈ బిల్డింగ్ ఉంది. అందుకనేసి ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసరికి మాత్రం 72 లక్షల వరకు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారు. 72 లక్షలు చెప్తున్నారు. డైరెక్ట్ ఓనర్ గారిని సంప్రదించండి. 72 లక్షలకి రేటు మాట్లాడుకోవచ్చు. Thank.